నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో Congress పార్టీ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. వాస్తవానికి ఏం చేసింది, ఏం చేయలేదు, ఏం చేయబోతోంది, ఏం హామీలు ఇచ్చింది, ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలకి అందరికి కూడా తెలుసు. సో ఇట్లాంటి సందర్భాల్లో Cm Revanth Reddy ఆయన నోటి నుంచే ఆ ట్యూబు ఈ ట్యూబు సోషల్ మీడియాకు సంబంధించినటువంటి మాట్లాడినటువంటి వ్యాఖ్యలు కూడా అందరూ చూసాం. సో జర్నలిస్టులుగా ఎవరు జర్నలిస్టులో తేల్చుకోవాలంటూ కూడా ఆయనే అల్టిమేటం ఇస్తారు. మరి పార్టీ సమావేశాల్లో ఆయనే ఇవాళ సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోమని కూడా ఆయనే చెప్తారు. మరొకసారి ఇదే సోషల్ మీడియా ఛానల్ జర్నలిస్టులు Congress పార్టీ నాయకులను ఇంకోరినో అడిగితే మాకు ఆదేశాలు ఉన్నాయి, మేము మాట్లాడడానికి వీలు లేదంటారు. కానీ ఇవాళ Cm Revanth Reddy ఆ పార్టీ నాయకులకి అధికారికంగా జరిగినటువంటి సిఎల్పి సమావేశాలైనా లేకుంటే పార్టీ ఎమ్మెల్యేల సమావేశమైనా గతంలోనూ ఇదే స్టేట్మెంటు, ఇప్పుడు ఇదే స్టేట్మెంట్. గతంలో ప్రజాభవన్ వేదికగా చేసినటువంటి ఆ నిర్వహించినటువంటి ఎమ్మెల్యేల కార్యక్రమంలో Cm Revanth Reddy చేసినటువంటి వ్యాఖ్యలు చేసింది చెప్పుకోలేకపోతున్నాము అని. సో వాస్తవానికి ఏం చేస్తే అది చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత Congress పార్టీ పైన ఉంటుంది, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలది ఉంటుంది, సీఎం స్థాయి నుంచి కింద ఉన్నటువంటి అందరి పైన కూడా బాధ్యత ఉంటుంది, ప్రభుత్వం మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కార్పొరేషన్ చైర్మన్ల దాకా బాధ్యత ఉంటుంది. మరి వాస్తవానికి ఎక్కడ Congress లో వైఫల్యం కనిపిస్తుంది అంటే అధికార దర్పం ఇవాళ Congress లో కనిపిస్తోందా, లేదంటే ప్రజల్లో కనెక్టివిటీ బీఆర్ఎస్ పార్టీ పైన ఏదైతే Congress పార్టీ గతంలో ఆరోపణ చేసిందో అంటే ప్రజలతో కట్ కనెక్షన్ కట్ అయిపోయింది, ప్రజలతో సంబంధాలు తెగిపోయినాయి అని ఇదే Congress పార్టీ నాయకులు గతంలో బీఆర్ఎస్ని టార్గెట్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో ఇవి ఇవాళ కూడా అదే ట్రాక్లో Congress పార్టీ పోతోందా అనే చర్చ ప్రజల్లో బలంగా సాగుతోంది. అంటే వాస్తవానికి ఈ మాటలు నేను ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే నిన్నటికి నిన్న ట్రిడెంట్ హోటల్లో సిఎల్పి సమావేశం జరిగింది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ కూడా హాజరయ్యారు. ఏకంగా Congress పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీపదాస్ మున్షితో పాటుగా అబ్జర్వర్లుగా ఉన్నటువంటి విశ్వనాథన్ అందరూ కూడా ఆ సమావేశానికి హాజరయ్యారు. కొత్త పీసీసీగా బాధ్యతలు చేపట్టినటువంటి మహేష్ కుమార్ గౌడ్ మొదటి సమావేశం కూడా ఈ సిఎల్పి సమావేశం అని ఖచ్చితంగా చెప్పాలి. మరి ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ రెడ్డి కొన్ని హాట్ కామెంట్స్ చేశారు. ఏం చేశారు? ప్రతిరోజు రెండు గంటలు ప్రజలను కలవండి, చేసినటువంటి పనులను పబ్లిసిటీ చేసుకో చేసుకోలేకపోతున్నాం, ప్రజల్లో ఉన్నవారికి పార్టీలో పదవులు, ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ డిజిటల్ కార్డులు, సంక్షేమ పథకాలు, హెల్త్ ప్రొఫైల్స్కు అదే ఆధారం, సిఎల్పి సమావేశంలో Cm Revanth Reddy. ఇవి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. ఇందులో తప్పు పట్టాల్సినటువంటి పనేం లేదు, ఎందుకంటే అధికార పార్టీగా రేవంత్ రెడ్డి సీఎం హోదాలో ఉన్నారు, ఖచ్చితంగా ఆయన దిశానిర్దేశం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ కింద స్థాయిలో ఉన్నటువంటి నేతల దగ్గర తప్పు ఉందా, పార్టీలో వైఫల్యమా, ఎక్కడ ఇవాళ చేసినటువంటి పని చెప్పుకోలేకపోతున్నాం. పదే పదే ఏ ఏ మీటింగ్లోనైనా కూడా ఇదే సోషల్ మీడియాలో కానీ లేకుంటే పబ్లిసిటీ విషయంలో కానీ Cm Revanth Reddy ఎందుకు చేసుకోలేకపోతున్నాము చేసుకోలేకపోతున్నాము అని చెప్తున్నాడు. అంటే చేసుకోలేకపోతున్నారా లేకుంటే ఎక్కడ పొరపాట్లు దొరుకుతున్నాయా? ఇది ఖచ్చితంగా ఒకసారి ఆత్మ పరిశీలన సీఎం రేవంత్ దగ్గర నుంచి కింద స్థాయిలో ఉన్నటువంటి మంత్రివర్గం, అట్లాగే Congress పార్టీ ఇప్పుడు కొత్తగా పిసిసి చీఫ్ బాధ్యతలు తీసుకున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ నుంచి ఆ నేతలు అందరూ కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి బాధ్యత Congress పార్టీ పైన ఖచ్చితంగా ఉంటుంది. అంటే నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఆ ట్యూబు ఈ ట్యూబు అని చెప్పి అన్ని ట్యూబుల్ని ఒకే ఘాటికి కట్టినటువంటి Cm Revanth Reddy ఇవాళ ప్రచారం మీద పబ్లిసిటీ చేసుకోవాలని హితబోధ చేసినటువంటి నేపథ్యంలో మరి ఎక్కడ వైఫల్యం జరుగుతోంది అనేది మాత్రం ఖచ్చితంగా ఇవాళ ఫోకస్ చేయాల్సినటువంటి పనే. ఎందుకంటే రైతు రుణమాఫీ ఒక బృహత్తర కార్యక్రమం, దేశంలోనే ఎవరూ చేయలేనటువంటి వేల కోట్ల రుణమాఫీ ఇవాళ Congress పార్టీ చేసినటువంటి పరిస్థితి. సరే, వైఫల్యాలు ఉంటాయా? ఏ కార్యక్రమం చేసినా వైఫల్యాలు ఉంటాయి, ఎత్తి పొడుపులు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ప్రతిపక్షాలకి ఎత్తి పొడిచే పనే అది ప్రధానంగా ఉంటుంది కాబట్టి వాటిని పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రజల్లో ఒకవేళ వ్యతిరేకత ఉంటే, లేకుంటే ప్రజల్లో ఒకవేళ విమర్శలు వచ్చినా, ప్రజలు కొంత ఆగ్రహం వ్యక్తం చేసినా వాటిని కొంత చల్లార్చాల్సినటువంటి బాధ్యత, ఆ తప్పులను సరిచేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వాలపైన ఖచ్చితంగా ఉంటుంది. అట్లని చెప్పి ప్రతిపక్షాలు చేసిన విమర్శలన్నిటికీ మనం ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం కూడా లేదు. కానీ చేసినటువంటి పని అంటే ఫ్రీ బస్సు అయినా లేకుంటే ఐదు గ్యారంటీలకు సంబంధించి ఇప్పటిదాకా అమలైనటువంటి అన్ని అంశాలని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత, మరోవైపు రానున్నటువంటి స్థానిక సంస్థలే ఎన్నికల ఎజెండాగా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత. ఈవెన్ హైడ్రా విషయంలో కూడా కొంత ఉద్దేశం మంచిది, కానీ ఆపరేషన్ ప్రాసెస్లో ఆపరేషన్ హైడ్రా ఇవాళ బెడిసి కొడుతున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో నెగిటివిటీ ప్రచారంలో కొంత సోషల్ మీడియాను బీఆర్ఎస్ పార్టీ గ్రాబ్ చేస్తున్నటువంటి సందర్భంగా Congress పార్టీకి కొంత సపోర్ట్గా ఉన్నటువంటి జర్నలిస్టులైనా, సపోర్ట్గా ఉన్నటువంటి కొంత పార్టీ పరంగా కొంత ముందు నుంచి వాళ్ళకు అండగా ఉన్నటువంటి వాళ్ళని ఖచ్చితంగా ఇవాళ ముందు వరుసలో నిలబెట్టాల్సినటువంటి బాధ్యత Congress పార్టీకి ఉంటుంది. లేదంటే పబ్లిసిటీ విషయంలో వెయ్యి అడుగుల ఎనిక్కి ఖచ్చితంగా Congress పార్టీ ప్రభుత్వం పడే అవకాశాలు ఉంటాయి. తద్వారా తాను తీసుకున్నటువంటి గోతిలో వాళ్ళే పడక తప్పదని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ప్రతి సమావేశంలో పబ్లిసిటీ చేసుకోవాలి, లేకుంటే చేసుకోలేకపోతున్నామని కొంత తేరుకు తేరుకుంటే సరిపోదు. ఖచ్చితంగా ఆచరణ సాధ్యంగా ఆ వ్యాఖ్యల్ని ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క ఎమ్మెల్సీ తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా Congress పార్టీ నాయకులపైన ఉందని ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి పరిస్థితి. సో మీరు కూడా నిజంగానే చేసినటువంటి పనిని Congress పార్టీ చెప్పుకోలేకపోతుందా? ఎక్కడ వైఫల్యం జరుగుతుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.